బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని భారాస అధినేత నేటి నుంచి ఉధృతం చేయనున్నారు. ఇవాళ మిర్యాలగూడలో ప్రారంభం కానున్న గులాబీ దళపతి యాత్ర వచ్చే నెల 10వ తేదీన సిద్దిపేటతో ముగియనుంది. 12 లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటించి ఉదయం పూట రైతు సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి కర్షకుల కష్ట నష్టాలు తెలుసుకోనున్న కేసీఆర్ సాయంత్రం లోక్సభ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన ప్రాంతాల్లో రోడ్ షోలలో ప్రసంగించనున్నారు. అధినేత యాత్రను విజయవంతం చేసేందుకు భారాస విస్తృత ఏర్పాట్లు చేసింది.
లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ఇప్పటికే ప్రారంభించిన భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ నేటి నుంచి బస్సు యాత్ర చేపట్టనున్నారు. ఇప్పటికే కరీంనగర్, చేవెళ్ల, మెదక్ బహిరంగ సభల్లో పాల్గొన్న ఆయన ఇవాల్టి నుంచి రోడ్ షోల ద్వారా ప్రచారాన్ని మరింత ముమ్మరం చేయనున్నారు. మిర్యాలగూడతో ప్రారంభించి లోక్సభ నియోజకవర్గాల వారీగా రోడ్ షోలు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 1 గంటకు తెలంగాణ భవన్ నుంచి ఆయన బస్సు యాత్రకు శ్రీకారం చుడతారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల సమర్పించిన తర్వాత కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభిస్తారు. భారాస నేతలు భారీ ర్యాలీగా వెళ్లనున్నారు. ఉప్పల్, ఎల్బీనగర్, చౌటుప్పల్, నల్గొండ, మాడుగులపల్లి మీదుగా మిర్యాలగూడ వెళ్లనున్న గులాబీ దళపతి సాయంత్రం అక్కడ రోడ్ షోలో ప్రసంగిస్తారు. అనంతరం రాత్రి 7 గంటలకు సూర్యాపేట రోడ్ షోలో పాల్గొంటారు. మొత్తం 17 రోజుల పాటు 12 లోక్సభ నియోజకవర్గాల్లో కేసీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తారు. చివరి రోజైన మే 10వ తేదీన సిరిసిల్లలో రోడ్ షో, సిద్దిపేటలో బహిరంగ సభ నిర్వహించి ముగిస్తారు. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ మినహా మిగిలిన నియోజకవర్గాల్లో రోడ్ షోలు జరగనున్నాయి. రోడ్ షోలలో భాగంగా ఉదయం సాగుదారుల సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి ఎండిన పంట పొలాలు, ధాన్యం కల్లాలను సందర్శిస్తూ రైతులను పరామర్శిస్తూ వారి కష్ట నష్టాలను తెలుసుకోనున్నారు. సాయంత్రం పూట లోక్సభ నియోజకవర్గ పరిధిలో కేసీఆర్ రోడ్ షోలు జరగనున్నాయి. 17 రోజుల పాటు జరగనున్న బస్సు యాత్ర అది వేసవి కావడంతో అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆయన ప్రయాణించే బస్సును అందుకు అనుగుణంగా తీర్చిదిద్దారు. అవసరమైన చోట వినియోగించుకునేందుకు వీలుగా చిన్న బస్సులను సిద్ధం చేశారు. యాత్రకు సంబంధించిన పలువురు నేతలకు ప్రత్యేకంగా బాధ్యతలు అప్పగించారు. వారు బస్సు యాత్ర, రోడ్ షోకు సంబంధించిన అన్ని అంశాలను సమన్వయపరిచి పర్యవేక్షించనున్నారు. యాత్ర పొడవునా 100 మందికి పైగా వాలంటీర్లు సేవలందించనున్నారు. రక్షణ వ్యవస్థ కోసం బౌన్సర్లను ఉపయోగించుకోనున్నారు. మిర్యాలగూడ, సూర్యాపేటలో కేసీఆర్ సాయంత్రం నిర్వహించే రోడ్ షో కోసం పార్టీ శ్రేణులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఎన్నికల ప్రచారం నల్గొండ నుంచే ప్రారంభం కావడంపై కార్యకర్తల్లో జోష్ నెలకొంది.
మిర్యాలగూడలో జరిగే రోడ్ షోలో పాల్గొంటారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ నుండి బయలుదేరి 4:30 గంటలకు మిర్యాలగూడ చేరుకుంటారు. వయా తిప్పర్తి, నకిరేకల్ బైపాస్ మీదుగా సూర్యాపేటకు చేరుకుంటారు. అక్కడ కూడా రోడ్ షో ఉంటుంది. ఆ రోడ్ షోలో పాల్గొని సూర్యాపేటలోనే బస చేస్తారు. తెలంగాణ చేతుల్లోని ప్రాజెక్టులన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం తెలివి తక్కువతనంతో, నిర్లక్ష్యంతో కేఆర్ఎంబికి అప్పజెప్పే ప్రయత్నం చేసింది. రైతులు అప్పటికే వాళ్ళకున్న సోర్సెస్తోని లక్షలాది ఎకరాలు నాటుపెట్టుకున్నారు. ఒక్క తడి నీళ్ళు ఇస్తే రైతులు దాదాపు 3 లక్షల ఎకరాల పైన పంట చేతికొచ్చే అవకాశం ఉండే. కానీ దురదృష్టవశాత్తు వీళ్ళు ఆ పని చేయలేకపోయినారు. గతంలో 508 అడుగులు ఉన్ననాడు కూడా నాగార్జున సాగర్లో మేము ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైతే ఏదో ఒక మార్గంలో నీళ్లు తీసుకొచ్చి రైతులను కాపాడినాం.